సో ఆయన్ని అడిగి ఏదైతే పిల్లలకి సంబంధించి కావచ్చు, మానసిక పరిస్థితులకు సంబంధించి కావచ్చు, కొన్ని అనుమానాలని నివృత్తి చేసుకుందాము. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా పిల్లలకి ఈ రోజుల్లో చదువుతో పాటు ఏ ఏ అంశాలు ముఖ్యమైనవిగా భావించాలి అంటే టెక్నికల్గా కానీ స్కిల్స్ పరంగా కానీ చదువుతో పాటు ఒత్తిడి లేకుండా ఎలాంటి పరిస్థితులు తీసుకురావాలంటారు?
చాలా చక్కని ప్రశ్న అండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం కేటగిరీ జీ జనరేషన్ని మనం మెయింటైన్ చేస్తున్నాం. ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులు ఎవరంటే మనం who have born after 1996 we can be consider as a category G generation. Category G generation కిడ్స్కి ముఖ్యంగా మనం ఇవ్వాల్సింది ఏంటంటే వారికి బ్రతుకు తెరువును నేర్పించేటువంటి జీవన నైపుణ్యాలేనండి. మీరు ఆస్తి ఇచ్చిన ఇవ్వకపోయినా పర్వాలేదు, ఏది ఇచ్చిన ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ ముఖ్యంగా ఇవ్వాల్సింది జీవన నైపుణ్యాలు. అవి ఏ విధంగా ఉపయోగపడతాయనంటే, ఒక సమస్య వస్తే ఆ సమస్యను సానుకూలంగా తీసుకుని దాన్ని నివృత్తిపరుస్తూ దాన్ని పరిష్కరించుకోగలిగలే, అంటే ఇంకొకరి పైన ఆధారపడకుండా ఏ సమస్య వచ్చినా సరే వారంతట వారే, ఏ సవాలు వచ్చినా సరే వారంతట వారే స్వంతంగా పరిష్కారాల్ని అంటే వారంతట వారే నివృత్తింప చేసుకుని, ఒక రకంగా చెప్పాలంటే ఏదైనా సరే ఇంకొకరి మీద ఆధారపడటం వల్ల ఈ రోజుల్లో ఏమవుతుందనంటే రాంగ్ డైరెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయండి. As you know the most of the cases మనకేంటంటే రాంగ్ డైరెక్షన్స్ ఎలా ఉంటున్నాయనంటే, మనం నాలెడ్జ్ ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళి సలహా తీసుకున్నప్పుడు బాగానే ఉంటుంది. ఆఫ్ నాలెడ్జ్ పీపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది మీకు తెలుసు కదా. ఆఫ్ నాలెడ్జ్లో ఉన్న వాళ్ళు కామన్గా ఎలా ఆలోచిస్తారంటే, ఓకే ఏం పోయింది ఏదో అడుగుతున్నాడు ఇచ్చేద్దాం, సలహాయే కదా ఉచితం. ఉచిత సలహాలు తీసుకోవడం చాలా ప్రమాదకం. మీరు చేయకపోయినా పర్వాలేదు పని, కానీ ఆఫ్ నాలెడ్జ్ పీపుల్ దగ్గరికి వెళ్ళి మనం అసలు ఆ సజెషన్స్ తీసుకోవడం వల్ల అది నెక్స్ట్ లెవెల్లో డీవియేట్ అవుతాయి. కొన్ని సందర్భాల్లో ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి, మరికొన్ని సందర్భాల్లో ఆస్తిపరంగా ఆర్థిక నష్టాన్ని కూడా చవిచూసేటువంటి పరిస్థితుల్లోకి ఇదవుతుంది, తీసుకొస్తుంది. అయితే ఇక్కడ విద్యార్థులకి ఫస్ట్ ఏంటంటే ప్రతిభావంతులుగా మార్చే విధంగా ఫస్ట్ మనం నేర్పాల్సిన ఫస్ట్ స్కిల్ ఏంటంటే వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోవాలి. మొదటిది ఏంటంటే డిఫైన్ అండి. They have to define the situation. ఏ పరిస్థితినైనా ఎలాగ సమర్థవంతంగా నేను దీన్ని, అంటే ఒక పెద్ద విషయాన్నైనా సరే ఒక చిన్న చిన్న విధానాలుగా చూసుకుని చూసే విధానాన్ని అలవర్చాలండి. అంటే కష్టంలా కాదు. ఒకవేళ ఎస్ఐ క్వశ్చన్ ఉంది, ఎస్ఐ క్వశ్చన్ ఏం చేస్తామండి, దాన్ని కంక్లూజన్ అర్థం చేసుకోగలిగితే ఎస్ఐ క్వశ్చన్ని ఈజీగా ఎలాబరేట్ చేయగలుగుతాం ఎగ్జామినేషన్లో, రైటా? సిమిలర్లీ మనం చేసేటువంటి పని ఎంత పెద్ద మొత్తమా అంత పెద్ద మొత్తమా ఏమీ లేదు. విద్యార్థికి ఏంటంటే ఫస్టు తన ఫిక్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది తన ఆలోచన కూడా. సో దానికి తగ్గట్లు మనం ఏంటంటే కొన్ని విధానాల్ని వాళ్ళకి అలవర్చడం వల్ల ఫస్ట్ డిఫైన్ టెక్నిక్ అండి. ఏ సమస్యనైనా సానుకూలంగా చూసే వైఖరి. రెండోది ఏంటంటేనండి, అంటే డీకంపోజ్ అని అంటాం యాక్చువల్లీ. డీకంపోజ్. ఈ డీకంపోజ్ మెథడాలజీలో చూసుకున్నట్లయితే మనం ఏ విధానాన్నైనా సరే దానికి తగ్గటువంటి కొన్ని విధానాలు, ఎగ్జాంపుల్ ఒక విషయానికి వచ్చినప్పుడైతే ఒక విషయంలో సృజనాత్మకత ఎంత ఉంది, ఏకాగ్రత పెట్టాల్సిన అంశం ఎంత ఉంది, అర్థం చేసుకుని ఇమాజినేషన్లో ఎంతవరకు సేవ్ చేసుకోవచ్చు, అంటే ఎగ్జిక్యూషన్ ప్రాసెస్ అనేది విఫలంగా తెలుసుకోగలిగితే అది ఏ కేటగిరీలోకి వస్తుంది, ఇది ఊహాత్మకమైందా లేదా వ్యూహాత్మకమైందా లేదా కల్పనా శక్తికి సంబంధించిందా, అలా చాలా విభజించాలండి. ఒక విషయాన్ని విభజించాలి. అది ఏ కేటగిరీకి సంబంధించిందో ఆ కేటగిరీకి వెళ్ళినట్లయితే దానికి సంబంధించిన ప్రత్యక్షంగా అంటే మనకి ఈజీ టెక్నిక్స్ని మనం అప్లై చేయగలుగుతాం. విద్యార్థులకు ఇప్పుడు ఏంటంటే కేవలం చదువు అని చెప్పేసేసి మార్కులు లేకపోతే ర్యాంకుల కోసం మనం ప్రిపేర్ చేస్తున్నాం. దీనివల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఎగ్జామ్లో రాయడం వరకే ఉంటుంది. ఇంకో విషయం మీరు గమనించుకోండి కావాలితే, ప్రతి ఒక్క పేరెంట్కి చెప్తున్నాను ఇది, ఆఫ్టర్ ఎగ్జామినేషన్ మీరు అడగండి, వాళ్ళు గుర్తుపెట్టుకుంటారేమో చూడండి. ఎవరు గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే మేము చూసాం ప్రాక్టికల్గా 960+ వచ్చిన 10th class విద్యార్థినిని ఒక గుంటూరులో తను అడగడం జరిగింది, అమ్మ what are all the lessons names, పట్టుమని 10 లెసన్స్ పేర్లు చెప్పమంటే ఒక సబ్జెక్ట్లో చెప్పలేని స్టేజ్లో ఉన్నారు పిల్లలు. అంటే కేవలం ఒత్తిడితో మానసికంగా అంటే రకంగా చెప్పాలంటే పాఠ్యాంశాలని, ప్రశ్నలను, వాటి యొక్క సమాధానాల్ని చదువుతున్నారు, అప్పచెప్తున్నారు లేదా ఎగ్జామ్లో రాస్తున్నారు తప్ప నిత్య జీవితంలో వాటిని అనువదించుకునే విధంగా లేదా ఆపాదించుకునే విధంగా ఎవరూ నేర్చుకోవట్లేదండి. చదువులో 2 రకాలండి. నేర్చుకోవడం జస్ట్ పేరుకి నేర్చుకోవడం ఒకటైతే, రెండవది నేర్చుకుంది అనుకరింపచేయడం. సో అది ఉండాలంటే ఖచ్చితంగా సృజనాత్మకత కావాలి, ఏకాగ్రత కావాలి, అదేవిధంగా నైతికత కావాలి. నెక్స్ట్ సమస్యని పరిష్కరించుకోగలిగా సానుకూల వైఖరి అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, అలాగే డెసిషన్ మేకింగ్ స్కిల్స్, ఇవన్నీ కూడా నేర్పగలిగితే ప్రతి ఒక్క విద్యార్థి సంపూర్ణ వ్యక్తిత్వంతో సంపూర్ణ విద్యార్థిగా అభివృద్ధి చెందడానికి ఇది అవకాశం ఉంటుందండి.
ఓకే సార్, ప్రస్తుత జీజన్ విద్యార్థిని విద్యార్థులు ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి? ఆ ఒత్తిడిని ఎదుర్కోవడానికి ఏ ఏ మార్గాలు వారు అన్వేషించాలి?
ప్రజెంట్ మనకి జీజన్లోకి వస్తే 3 కేటగిరీస్ చూసుకోవాలండి. ఫస్ట్ది ఏంటంటే కంపారిజన్. ఈ జీజన్ కేటగిరీలో ప్రతి ఒక్కరు కూడా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. నాకెంత మార్క్ వచ్చింది, నీకెంత మార్క్ వచ్చింది, నేనెంత చదవగలిగాను అంటే ప్రతిదీ తినే విషయంలో కంపారిజన్, పని చేసే విషయంలో కంపారిజన్, కొనుక్కునే విషయంలో కంపారిజన్, నిర్ణయం తీసుకునే విషయంలో కంపారిజన్, పోటీ తత్వంలో కూడా చాలా ఎక్కువ కంపారిజన్ ఉంటుందండి. ఇవన్నీ కంపారిజన్ బ్యాలెన్స్ చేసుకోవాలంటే ఫస్ట్ కావాల్సింది ఏంటంటే పేషెన్స్. సానుకూలంగా ప్రతిస్పందించడం, పేషెన్సీ ఫస్ట్ కావాల్సింది పేషెన్స్ అండి. సెకండ్ ఏంటంటే ఎండ్యూరెన్స్, అంటే ఓపిక. పేషెన్స్ అంటే ఓపిక, ఎండ్యూరెన్స్ అంటే పేషెన్స్తో ఒక రకంగా చెప్పాలంటే పేషెన్స్ అంటే ఓపిక ఎలా ఉందో, ఎండ్యూరెన్స్ అంటే సానుకూలంగా ప్రతిస్పందించేటువంటి ఒక సమయానుకూల వైఖరి. అది ఎలా ఉంటుందంటే ఎండ్యూరెన్స్, ఓకే తొందర ఎందుకు పడతాం, ఒకసారి ఆలోచిద్దామనే ఆలోచన వస్తుందన్నమాట. అది దీంతో పాటు కంపాషనేషన్ అని అంటానండి. కంపాషనేషన్ అంటే ఏంటంటే ఎంపతిటికల్ థాట్స్, అంటే అవతల వ్యక్తి పరిస్థితుల్లోకి వెళ్ళి ఒక్కసారి ఆలోచించడం. ఎందుకంటే కేటగిరీ జీ జనరేషన్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఒక సైడ్ ఎఫెక్ట్ ఉంది, అదే ఇంపల్సివ్ థాట్స్. ఏది ఆలోచించరు, ఇన్స్టెంట్గా కావాలి, ఇన్స్టెంట్గా తినాలి, ఇన్స్టెంట్గా తాగాలి, ఇన్స్టెంట్గా ఆడుకోవాలి, ఇన్స్టెంట్గా కంప్లీట్ చేసేయాలి, ఇన్స్టెంట్గా ఏదైనా సాధించుకోవాలి. ఇన్స్టెంట్ మన పెద్దలు చెప్పింది ఆల్రెడీ ఉంది. పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్ళు తాగడం చాలా శ్రేష్టకరం. అలాగే జీ జనరేషన్లో ఉన్న స్పీడ్ని కంట్రోల్ చేయాలంటే ఫస్ట్ మనం అలవరించాల్సింది ఈ మూడు క్వాలిటీసే అని నా యొక్క అభిప్రాయం.
ఓకే. సార్, ఈ డిజిటల్ ప్రపంచంలో ఏదైతే ఈ సోషల్ మీడియా ఇవన్నీ ఉన్న నేపథ్యంలో వారు బాధ్యతాయుతమైన ప్రవర్తనని ఎలా అలవర్చుకోవాలి?
చాలా ఇప్పుడు ప్రజెంట్ 99% అండి. 99 అంటే 100కి 100% అనే చెప్పాలి. మోస్ట్లీ ఎక్కడో ఉన్నారు, ఉండకపోలేరు. అంటే ఒక 200లో ఒక పర్సన్ అని చెప్పొచ్చు. అంటే కంప్లీట్లీ డిజిటల్ డీటాక్సిఫికేషన్ అంటాం. అంటే అసలు వాళ్ళకి స్క్రీన్ అంటే తెలియదు, ఫోన్ అంటే తెలియదు అనేటువంటి వాతావరణంలో పిల్లల్ని పెంచాల్సి ఉంటుంది ఈ రోజుల్లో. ఎందుకంటేనండి పెద్దలు పిల్లలకి ఎదురకుండా వాళ్ళ ఫోన్ను వినియోగించినప్పుడు పిల్లలకు కూడా అనిపిస్తుంది కదా. ఉదయాన్నే మీరు లేచి యోగా చేస్తున్నారనుకోండి, మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి ఫాలో అవుతారు. Right or wrong? ఉదయాన్నే లేచి మీరు రన్నింగ్ చేస్తున్నారు లేదా వాకింగ్ వెళ్తున్నారు, కొంతకాలం అయ్యాక మీ పిల్లలు పెద్దవయ్యే క్రమంలో వాళ్ళు కూడా మిమ్మల్ని అనుకరింపజేస్తారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే ఆడపిల్లలు తల్లిని ఫాలో అవుతే మగపిల్లలు తండ్రిని ఫాలో అవుతూ ఉంటారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రెండు విధానాలని గమనించేస్తే, క్షుణ్ణంగా గమనించుకోగలిగితే గనక ఇక్కడ మొబైల్ స్క్రీనింగ్ ప్రాసెస్ అనేది మీ ఆఫీసులో ఉండొచ్చు, ప్రాతే మీరు మీ పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడైనా ఉండొచ్చు. మీకు ఏదైనా అలవాట్లు ఉన్నట్లయితే, ఏదైనా చూడాలనుకున్నట్లయితే, ఏదైనా ఎంటర్టైన్మెంట్ కావచ్చు లేదా ఇంపార్టెంట్ థింగ్స్ కావచ్చు. కానీ పిల్లల పట్ల పిల్లలు చూస్తుండగా తరచుగా మీరు ఫోన్ వాడడం వల్ల పిల్లలు కూడా మిమ్మల్ని అనుకరింపచేస్తున్నారు.
సో కామన్గా ఎక్కడ జరుగుతుందంటే ప్రాబ్లం సోషల్ మీడియా. ఒక ఫాదర్ చూస్తాడు యూట్యూబ్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఆల్గరిథం బేస్ చేసి పనిచేస్తే ఇవన్నీ ఏ విధమైన, ఫర్ ఎగ్జాంపుల్ తన సృజనాత్మకతకు సంబంధించిన వీడియోస్ చూస్తే పర్వాలే, ఉపయోగపడే వీడియోలు చూస్తే పర్వాలే, మంచి పనులు మంచి హ్యాబిట్స్కి సంబంధించిన అయితే పర్వాలే. అతను ఏదైనా చూడకూడని విషయాలు ఏదైనా చూసినట్లయితే నెక్స్ట్ ఆల్గరిథం ఏం చేస్తుంది, తదుపరి మీ పిల్లలు మీ ఫోన్ని తీసుకున్నప్పుడు అదే ఆల్గరిథం రికమెండ్ చేస్తుంది. సిమిలర్ వీడియోస్ వాళ్ళ కంటపడతా ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతుంది? నేను చెప్పాలా? చెప్పవసరలే. మీరు నేరాలు ఘోరాలు తరచుగా చూస్తున్నారనుకోండి, వాళ్ళకంటూ కూడా నేరాలు ఘోరాలు పడతాయి. దాని ప్రతిఫలమే రీసెంట్గా మన మహానగరంలో జరుగుతున్న బ్యాక్ టు బ్యాక్ ప్రాబ్లమ్స్. పిల్లలు సైతం మర్డర్ చేసే స్థాయిలోకి వెళ్తున్నారని అంటే దానికి ముఖ్య కారణం పెద్దలనాలా పిల్లలనాలా? ఖచ్చితంగా పెద్దలనే చెప్పాలి. వాళ్ళని ఫాలో అవ్వడం వల్లే కదా ఆ ఆలోచన అనేది ఫస్ట్ వీళ్ళకి మొలకెత్తింది. అందువల్ల నా రికమెండేషన్ ఏమిటంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క పిల్లల్ని కూడా దయచేసి పేరెంట్ మీరు ఇంటికి వచ్చినప్పుడు కొద్దిగా సానుకూల వైఖరి, ఒక గంట సేపు వాళ్ళతో ప్రేమతో మాట్లాడండి. అలాగే వాళ్ళని ఆడుకోమని చెప్పి గ్రౌండ్కి పంపించండి, లేకపోతే దగ్గరుండి మీరు తీసుకువెళ్ళే ప్రయత్నం చేయండి. నియర్ బై పార్క్ ఉంటే అక్కడికి తీసుకువెళ్ళి సరదాగా వాళ్ళతో గంటన్నర సేపు నడుస్తూ మాట్లాడుకోండి, తప్పేమీ లేదు. కానీ ఇంట్లో ఉండి మొబైల్ని మాత్రం ఎంటర్టైన్ చేయనివ్వద్దు. ఎందుకంటే రీసెంట్గా ఒక స్టడీలో తేలింది ఏంటంటే, మనిషి యొక్క మైండ్ ఎవరైతే రోజుకు 2 గంటలకి మించి వాడుతున్నారో ఫోను, కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళది మంకీ మైండ్గా చేంజ్ అయిపోతుంది. అంటే పెద్ద మైండ్ దాని యొక్క సైజ్ మొత్తం తగ్గిపోతుంది. తద్వారా ఏంటంటే వాళ్ళ ఆలోచనలు కూడా క్షీణించిపోతున్నాయి. తద్వారా ఏంటంటే క్వాలిటీ థాట్స్ రావండి, వెకిలి చేష్టలు, చూసే విషయాలు కూడా యూత్ని బాగా డైవర్ట్ చేస్తున్నాయి. అలాంటి ప్రోగ్రామ్స్ చూడడానికి మెయిన్ ప్రేరేపించేటువంటి కొన్ని హ్యాపీ హార్మోన్స్లో కీలకమైంది ఎండోర్ఫిన్స్. ఎండోర్ఫిన్స్ ఏం చేస్తుందో తెలుసా? మిమ్మల్ని సాటిస్ఫై అయ్యారంటే మళ్ళీ చేస్తే బాగుండు, మళ్ళీ చూస్తే బాగుండు, మళ్ళీ ఇది నేను అనుకరింపజేస్తే బాగుండు అనే థాట్స్ తీసుకురావడానికి ముఖ్య కారణం అవుతుంది. సో అందువల్ల ఏంటంటే social media prevention is better than cure. చూసినట్లయితే సోషల్ మీడియాని ఫస్ట్ అవాయిడ్ చేసేటువంటి విధానాన్ని అలవరిచే ప్రయత్నాన్ని చేయమని నేను స్ట్రాంగ్గా రికమెండ్ చేస్తాను.
ఓకే సార్, మీరు అన్నట్లు ఈ సోషల్ మీడియా వల్ల ఎప్పుడూ ఫోనుల్లోనూ ల్యాప్టాప్ల్లోనూ గడపడం వల్ల వ్యక్తిగత సంబంధాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కూడా తగ్గిపోతున్నాయి. సో వాటి మీద ఎలా దృష్టి పెట్టాలి?
కరెక్ట్ అండి. ఎందుకంటే whenever we are involving certain time, ఒక సర్టెన్ టైం అనే కాదు, పర్టికులర్లీ చేసే ప్రతి ఒక్క పనిలో కూడా సాంఘిక అంటే సామాజిక ఫస్ట్ 3 ఫ్యాక్టర్స్ ఇంపార్టెంట్ అండి ఏ వ్యక్తికైనా సరే. First biological factor. నేను ఉన్నానా, నేను తిన్నానా, నేను చూస్తున్నానా, నేను వింటున్నానా, నేను మాట్లాడుతున్నానా, ఇవన్నీ కూడా బయోలాజికల్ ఫ్యాక్టర్స్. ఎవరితో మాట్లాడుతున్నావు? ఉదయం లెగిస్తే నువ్వు తల్లిదండ్రులతో మాట్లాడుతున్నామా, లేదా స్కూల్లో టీచర్స్తో మాట్లాడుతున్నామా, లేదా స్నేహితులతో మాట్లాడుతున్నామా? మాట్లాడే వ్యక్తుల ద్వారా మనం ఏమి నేర్చుకుంటున్నాం? ఇది కూడా కీలకమైందే కదా. అయితే ఇక్కడ మాట్లాడేది అంతా biological factor and second is psychological factor. Psychological factors అంటే లాంగ్ టైం ఫోర్కాస్టింగ్ అని అంటాం. How we have to forecasting our thoughts. మన థాట్స్ కూడా ఫోర్కాస్ట్ చేసుకోవాలండి. ఈ రోజున్న థాట్ రేపు ఉండదు, రేపున్న థాట్ ఎల్లుండి ఉండదు. ఒక థాట్ అంటే మీకు ఒక లక్ష్యాన్ని మీరు నిర్దేశించుకోగలిగితే దాన్ని కన్సిస్టెన్సీగా ఫోర్కాస్ట్ చేసుకోవాలి. దాన్ని ఒక 20 రోజుల తర్వాత ఈ లక్ష్యానికి సంబంధించి ఇంత ప్రోగ్రెషన్ నేను సాధించుకోగలిగాను అని మిమ్మల్ని మీరు నమ్మకోగలగాలి. దానికి కావాల్సింది ఏంటి? లక్ష్య సాధనకు కావాల్సింది ఏంటి? కొన్ని మెటీరియల్స్ కావాల్సి వస్తాయి. అది తల్లి దగ్గర నుంచి క్రమశిక్షణ, ప్రేమతో కూడిన క్రమశిక్షణ కావచ్చు. తండ్రి దగ్గర నుంచి ఒక రకంగా చెప్పాలంటే భద్రతతో కూడిన క్రమశిక్షణ కావచ్చు. అలాగే టీచర్స్, ఉపాధ్యాయుల నుంచి ఒక రకమైన గైడెన్సెస్ కావచ్చు. స్నేహితుల నుంచి ప్రోత్సాహం కావచ్చు. బంధువుల నుంచి చేయూత కావచ్చు. సమాజం నుంచి నీకంటూ ఒక విధానాన్ని నువ్వు అలవర్చుకుని, నీకంటూ ఒక వినూత్నమైన విధానాల్ని అలవర్చుకుంటూ భావి భారత పౌరుడిగా నువ్వు అనిపించుకోవాలనంటే ఎంతమంది సపోర్ట్ కావాలే. కానీ అంతమందితో మనం ఎంతవరకు స్పెండ్ చేయగలుగుతున్నాం? రోజు కేవలం ఫోన్ చూస్తున్నాం, ఫోన్తో మాట్లాడుతున్నాం. అంటే మాట్లాడడం అంటే ఏముంది, ఫోన్లో మాట్లాడుతున్నాం, ఫోన్లు చూస్తున్నాం, ఫోన్లో ఆడుకుంటున్నాం. భోజనం చేసినప్పుడు కూడా ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, ఎలా తింటున్నాం అనేది కూడా లేదు. ఏం తింటున్నామో తెలియట్లే, అది టేస్టీగా ఉందో లేదో కూడా ఆస్వాదించట్లే. అంటే మనం 5 సెన్స్ ఆర్గాన్స్ను కుంటుపడించే, అంటే మొత్తం 5 సెన్స్ ఆర్గాన్స్ ఉంటాయి. మన కళ్ళు చూస్తే చెవులు వింటాయి, నాలుక టేస్ట్ చేస్తుంది, ముక్కు ఆక్సిజన్ తీసుకుంటుంది, మొత్తం మన స్కిన్ మన ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ కళ్ళతో మీరు రెటీనా డ్యామేజ్ అవుతాకి మెయిన్ స్క్రీన్ వంక చూస్తున్నారు. సెకండ్ది నోరు, నాలుక. నాలుక వల్ల ఏంటంటే ఏం తింటున్నాం, ఎంత తింటున్నాం, క్వాంటిటీ ఉండట్లేదు. తద్వారా ఏంటంటే డయాబెటీస్, కొన్ని రకాల మెటబాలిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి, డిజార్డర్స్ వస్తున్నాయి. అండ్ ఇంకా థర్డ్ది స్మెల్. మనకి స్మెల్ ఆస్వాదించట్లేదండి. ఇంకో విషయం ఏంటంటే మన బ్రెయిన్కి మెయిన్గా కావాల్సింది ఆక్సిజన్. అది సఫిషియెంట్గా వెళ్ళాలంటే ఫస్ట్ మనం చేయాల్సింది ముక్కుని సరిగా యూటిలైజ్ చేసుకోవాలి. దాన్ని కూడా ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో మనిషి దిగజారిపోయాడు. అందుకనేనండి మొక్కలు పెంచట్లే, ఇంకా మొక్కలు కొట్టేస్తున్నారు.
నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను ప్రతి ఒక్క విద్యార్థి, నేను కలిసిన ప్రతి ఒక్క విద్యార్థికి ఇదే మాట చెప్తా, 2 మొక్కలను పెంచండి, మీరు కృతజ్ఞత చూపించండి, నీరు పొదుపుగా వాడండి, నీటి యందు కృతజ్ఞత చూపించండి. మనకి గాలికి, నీరుకి, నేలకి మూడింటికి ఖచ్చితంగా మీరు కృతజ్ఞత తెలపాల్సి ఉంటుంది. అలాగే ఎండకు కూడా. ఏ విధంగా ఎండలో కనీసం రోజు ఉదయాన్నే 7 గంటల నుంచి 8 గంటల లోపల ఒక గంట సేపు ఉంటే మీకు హ్యాపీ హార్మోన్ సెరిటోనిన్ అనే హ్యాపీ హార్మోన్ యాక్టివేట్ అవుతుంది. అదే కాదండి, మీకు విటమిన్ డి, విటమిన్ D3 ఇలాంటి కీలకమైన కొన్ని విటమిన్స్, దాంతోపాటు ఎమినో యాసిడ్స్, కొన్ని రకాల ఎమినో యాసిడ్స్ ఇవి కూడా మీకు ప్రోత్సాహాన్ని అందిస్తాయి. తద్వారా ఆరోగ్యం బాగుంటుంది, కుటుంబంతో కూడా మంచి సంబంధ బాంధవ్యాల్ని ఏర్పరచుకోండి. అమ్మకి పనిలో సహకరించండి, నాన్నగారికి ఏదో ఒకటి సపోర్ట్ చేసే ప్రయత్నాన్ని చేయండి. తమ్ముడు లేదా చెల్లి, అన్న లేదా అక్క అందరితో కూడా ప్రేమను, అభిమానాన్ని పంచుకునే ప్రయత్నాన్ని చేయండి. ఇలా గనక మీరు ప్రతి ఒక్క విషయాన్ని మీరు గమనించుకుని ప్రతి ఒక్కరితో సంబంధ బాంధవ్యాల్ని బలపరుచుకోగలిగితే భవిష్యత్తులో నేను చెప్తున్నానండి, రాసిమ్మంటే రాసిస్తా, మానసిక రుగ్మతలు ఎవరికీ రావు.
Okay, right. Thank you Venugopal గారు. Thank you sir.
నమస్తే అండి.